చూడండి, ఈ వీడియోలో నేను మీకు చెప్పేది బ్లౌజ్ మాస్టర్స్ కటింగ్ చేసే princess cut blouse method అనమాట. సో ఇదేంటంటే ఫస్ట్ పేపర్ మీద మనం కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పేపర్ అచ్చుగా తీసుకొని మనం క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ డైరెక్ట్గా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోకూడదు. ఈ పేపర్ని కటింగ్ చేసుకున్న తర్వాత కూడా ఇందులో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. బిగినర్స్ ఎవరైనా కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తే నిన్న నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మెథడ్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, దాన్ని ఫాలో అవ్వండి. సో మేము బిగిన్నర్ లెవెల్ కాదు, మాకు స్టిచ్చింగ్ కటింగ్ బాగా అలవాటు ఉంది అనుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. మనం ఓన్లీ ఫ్రంట్ కటింగ్ method మాత్రమే చెప్పుకుంటున్నాము, బ్యాక్ పార్ట్ కాదు. సో ఫ్రంట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జిన్ తీసుకుంటాం కదా. సో అదే హాఫ్ ఇంచ్ని ఫస్ట్ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఏ బ్లౌజ్ అయినా సరే, ఓన్లీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనే కాదు, ఏ బ్లౌజ్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ డ్రా చేసుకోవాలి. ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది, అంటే నెక్ వైపు. క్లియర్ కదా? ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క లెంత్ ఖర్చులతో కలిపి 15 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. సో ఈ పేపర్ ఎంత ఉందో అంతే ఉంది, 15 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. షోల్డర్ విడ్త్ ఫుల్ షోల్డర్ అనమాట. నేను already blouse back part designing చేశాను, అది బోట్ నెక్ వచ్చింది కాబట్టి full shoulder measurement 7.5 inches marking చేసుకుంటున్నాను. ఒకవేళ 36 సైజ్ బ్లౌజ్ ఎవరైనా మార్కింగ్ చేసుకుంటున్నట్టయితే షోల్డరు 5.5 ఇంచెస్ మార్క్ చేసుకోండి. నెక్ విడ్త్ 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి మా నార్మల్ బ్లౌజ్కి అయితే. సో ఇది కొంచెం ఫుల్ షోల్డర్ బ్లౌజ్ కాబట్టి నేను 4 ఇంచెస్ విడ్త్ మార్కింగ్ చేసుకుంటున్నాను నెక్ ఓపెనింగ్. క్లియర్ కదా? Arm hole down first 7.5 inches cross అవ్వకుండా ఒక మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ డౌన్ నేను 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి మీరైతే యాజ్ it is 5.5 తీసుకోవాలి. 7 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకున్నా. క్లియర్ కదా అందరికీ? సో ఇప్పుడు మనం చెస్ట్ మెజర్మెంట్ తీసుకుందాం. నేను full chest measurement 12 inches marking చేసుకుంటున్నాను. సో 36 బ్లౌజ్ సైజ్ మీకు చెప్తున్నాను కాబట్టి మీరు ఎంత మార్కింగ్ చేసుకుంటారంటే 9.5 మార్కింగ్ చేసుకొని ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. క్లియర్ కదండి? సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆర్మ్ హోల్ రౌండ్ డ్రా చేసుకుందాం.
ఈ బేసిక్ మెజర్మెంట్స్ అన్నీ కూడా అందరికీ అలవాటు అయ్యే ఉంటాయి. వీటి గురించి మనం పెద్దగా డిస్కస్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడైతే బ్లౌజ్ మాస్టర్ లెవెల్లో ఇక్కడ వరకు వచ్చారో, ఈ వీడియో చూసినంత వరకు వచ్చారో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. స్టిచ్చింగ్ కటింగ్ బాగా అలవాటు అయ్యే ఉంటుంది కాబట్టి బేసిక్ మెజర్మెంట్స్ అన్నీ కూడా మీకు ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ నెక్ రౌండ్ అయినా తీసుకోవచ్చు, స్టార్ నెక్ అయినా తీసుకోవచ్చు. సో స్టార్ మార్కింగ్ చేసేద్దాం. బేసిక్ మెజర్మెంట్స్ అన్నీ అయిపోయాయి కదా. Blouse length, shoulder, arm hole down, neck down ఎంత తీసుకుంటున్నాం, బేసిక్ మెజర్మెంట్స్ అయిపోయాయి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎప్పుడూ కూడా రెండే రెండు కొలతల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి బస్ట్ పాయింట్ ఎక్కడొస్తుంది, రెండు టక్స్ విడ్త్ ఎంత తీసుకుంటున్నాం. ఈ రెండు పాయింట్స్ని బేస్ చేసుకొని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే మార్కింగ్ చేసుకుంటాం. సో ఇప్పుడు టక్స్ విడ్త్ 4 ఇంచెస్ తీసుకుంటున్నాను ఈ బ్లౌజ్కి నేను. 36 సైజ్ అయితే మీరు కూడా 3.5 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. బస్ట్ పాయింట్ ఈ బ్లౌజ్కి 10 ఇంచెస్ దగ్గర వస్తుంది. 36 సైజ్ బ్లౌజ్ అయితే 9.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ బస్ట్ పాయింట్ కూడా మనకి టక్స్ విడ్త్ ఎంత 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే 4 ఇంచెస్ దగ్గర ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను టక్స్ విడ్త్ 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. సో ఈ 9 ఇంచెస్ ఇక్కడ వచ్చాయి కదా, సారీ బస్ట్ పాయింట్ ఈ బ్లౌజ్కి 10 ఇంచెస్, ఈ 4 ఇంచెస్ దగ్గర 10 ఇంచెస్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. Bust point 10 inches, tucks width 4 inches marking చేసేసుకున్నాను. క్లియర్ కదా అందరికీ? ఇంకొకసారి చెప్తాను, ఎందుకంటే ఈ ఒకే వీడియోలో రెండు బ్లౌజ్ మెజర్మెంట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి, full shoulder and normal blouse explain చేస్తున్నాను కాబట్టి ఇంకొకసారి చెప్తున్నా. 36 సైజు బ్లౌజ్ ఎక్కువగా అందరూ అడుగుతుంటారు కాబట్టి 36 సైజ్కి బస్ట్ పాయింట్ 9.5 దగ్గర వస్తుంది. 9.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ 9.5 మార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి? టక్స్ విడ్త్ 3.5 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ విడ్త్ తీసుకొని అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి బస్ట్ పాయింట్ 10 ఇంచెస్ దగ్గర వచ్చింది, విడ్త్ 4 ఇంచెస్ తీసుకున్నాను. So bust point 10 inches, tucks width 4 inches దగ్గర మార్కింగ్ చేసేసుకున్నా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి కిందన కూడా అదే 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో నేను స్ట్రైట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు మాస్టర్స్ ఇక్కడ టక్స్ పాయింట్ ఏ విధంగా తీసుకుంటారంటే, బ్లౌజ్ మాస్టర్స్ టక్స్ విడ్త్ ఎంత అనేది చూసుకోవాలి. టక్స్ విడ్త్ 2 ఇంచెస్ ఈ బ్లౌజ్కి. 36 సైజ్ బ్లౌజ్కి అయితే 1.75 ఇంచెస్ వస్తుంది. సో నేను అటువైపు ఒక 1 ఇంచు, ఇటువైపు ఒక 1 ఇంచు మార్కింగ్ చేసుకున్నా. మళ్ళీ ఈ బస్ట్ మెయిన్ మార్కింగ్ ఏదైతే ఉందో మనకి దాంతో ఈ రెండు మార్కింగ్స్ని ఇలా అలైన్ చేసేయాలి, కలిపేసుకోవాలి. బ్లౌజ్ మాస్టర్స్ అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఈ విధంగానే మార్కింగ్ చేసుకుంటారు. 2 ఇంచెస్ని ఒకేసారి ర్యాండమ్గా తీసుకోరు. వాళ్ళ మెజర్మెంట్ చేసే పద్ధతి ఈ విధంగానే ఉంటుంది. సో మెయిన్ టక్ మనం మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ వరకు మనం ఒక కర్వ్ని డ్రా చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇది మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. దీనిలో కూడా మనం మార్పులు ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటి అంటే బ్లౌజు ఖర్చులు వచ్చే వైపు ఒక హాఫ్ ఇంచ్ కింద మార్కింగ్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి ఆ మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇలా క్రాస్గా కొంచెం పైకి మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇది కూడా కటింగ్ చేసి తీసేయాలన్నమాట. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ షేపు బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇందులో బాగా ఫిట్ అవుతుంది ఈ షేప్లో. సో ఈ విధంగా రావాలన్నమాట షేప్. క్లియర్ కదా? ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ని తీసేద్దాం కటింగ్ చేసి. ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు నేను ఇక్కడే ఇలా కటింగ్ చేసేసుకుంటున్నా.
ఓకే కదా. సో ఇది నెక్ పార్ట్ పక్కన పెట్టేద్దాం. ఇది మనం కటింగ్ చేసుకున్న ప్రిన్సెస్ కట్ పార్ట్. ఇప్పుడు ఇందులో ఈ పాయింట్ వచ్చింది చూసారా, ఇక్కడ బస్ట్ పాయింట్ దగ్గర, ఈ పాయింట్ దగ్గర మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని మనం మార్కింగ్ ఎలా చేసుకొని క్లాత్ మీద ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా అయితే ఉందో ఇది ఫ్రంట్ పార్ట్ షేప్ అన్నమాట. దీన్ని యాజ్ టీజ్ మార్కింగ్ చేసుకుందాం. యాజ్ టీజ్ ఇది ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇదే మెయిన్ పాయింట్ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కానీ మీరు మిస్టేక్ చేశారంటే షేప్ అవుట్ అయిపోతుంది బ్లౌజ్. ఓకే కదా. ఇప్పుడు మనకి ఇక్కడ షేప్ తిరిగే పాయింట్ ఇది. ఇక్కడ మనం ఎలాంటి మార్పులు చేసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్, ఎవరికైనా సరే ఇది హాఫ్ ఇంచ్ ఇక్కడ తేడా వస్తుంది. సో ఏ బ్లౌజ్కైనా సరే ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని ఈ కార్నర్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ వరకు, అలాగే ఈ కార్నర్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ వరకు ఎలా కలుపుకుంటున్నానో చూడండి. షేప్ తీయాలి చిన్నది ఇక్కడ ఇలా. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా. ఓన్లీ హాఫ్ ఇంచ్ అనేది మనకి ఈ కర్వ్ తిరిగే దగ్గర, ఈ బస్ట్ పాయింట్ దగ్గర మాత్రమే తగ్గుతుంది, ఇంకెక్కడా కాదు. కాబట్టి అక్కడ మాత్రమే ఇలా ఒక హాఫ్ ఇంచ్ షేప్ అనేది మనం తీసుకోవాలి. సో మీకు అర్థం అవడానికి చూపిస్తున్నాను అంతే, నేను ఇప్పుడు దీన్ని కటింగ్ చేయట్లేదు. సో ఏ సైజ్ వాళ్ళైనా సరే ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకొని బ్లౌజ్ మీద పెట్టేసి ఇప్పుడు క్లాత్ మీద దీన్ని కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్రిన్సెస్ కట్ బాగా వస్తుంది. ఇది బ్లౌజ్ మాస్టర్స్ ఫాలో అయ్యే ఒక మెథడ్. ఈసారి ఇలా ట్రై చేయండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని కటింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. అందరికీ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో.